తెలంగాణ అసెంబ్లీలో ఇంకా మామూలుగా కాదు, చిత్ర విచిత్రమైనటువంటి సన్నివేశాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. పదేండ్లు ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీకి వచ్చినటువంటి కెసిఆర్ ఇవాళ ప్రతిపక్ష హోదాలో వచ్చి అడగూసున్నాడు. ప్రధానంగా ఇక రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టిండు. దాదాపుగా రెండు లక్షల తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రవేశపెట్టిండు. ఆ సభకి కెసిఆర్ కూడా రావడం ఇవాళ చాలా ఆసక్తికరంగా మారింది. రాష్ట్ర ప్రజలంతా కూడా ఇవాళ అసెంబ్లీ వైపు, కెసిఆర్ వైపు, భట్టి విక్రమార్క వైపే చూడడం చాలా ఇదిగా ఉన్నది. ఇక మంచి సన్నివేశం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్ర రాజకీయాలు ప్లస్ బడ్జెట్కి కూడా సంబంధించిన విషయం కాబట్టి. మరి ఇక కెసిఆర్ మాట్లాడుతూ ఉన్నాడు, ప్రవేశపెట్టేదాకా చూసిండు, భట్టి విక్రమార్క మాట్లాడేదాకా చూసిండు. అందరికీ బుక్లెట్లు ఇస్తారు కదా, ఏ ఏడ ఎంత పెట్టిర్రు ఏం పెట్టినా బుక్లెట్లు మొత్తం చూసిండు. ఇక ఎమ్మటి ఒక అరగంట గంట కూర్చొని బయటకు వచ్చిండు. ఏమి లేదు, ఇక చెప్పిందే చెప్పుడు. వాళ్ళ రాజకీయ ప్రసంగం పార్టీ సంఘం పార్టీకి సంబంధించిన ప్రసంగమే చెప్ప చెప్తుర్రు తప్ప వేరేది ఏమీ లేదు. ఇక భట్టి విక్రమార్క గారు కొన్ని కొన్ని ఒత్తి ఒత్తి ఇక చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఒత్తి ఒత్తి పలుకుతుండే తప్ప ఏమీ లేదు అందులో. రైతు భరోసా గురించి ముచ్చటే లేదు. అంటే వీళ్ళు రైతు భరోసాని ఎగ్గొడదామని చూస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఒక కొత్త పథకం లేదు, ఒక కొత్త రూపకల్పన లేదు, కొత్త ఆలోచన లేదని తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నాడు.